హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అయిన మట్టి పాత్రలో bellam paramannam చేసి చూపించబోతున్నాను. నేను చేసే ఈ ప్రాసెస్లో bellam paramannam చేసుకున్నట్టయితే కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇలా చేసుకుని తినటం కూడా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మట్టి పాత్రలో bellam paramannam తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా bellam paramannam తయారు చేసుకోవడానికి ఇక్కడ ఒక కప్పు దాకా బియ్యం తీసుకుని ఒక బౌల్లో వేసుకుని నీళ్ళు పోసి రెండు గంటల పాటు నానబెట్టుకున్నాను. అలాగే చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో చిన్న కప్పు దాకా సగ్గుబియ్యం పోసుకుని నీళ్లు పోసి రెండు సార్లు కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. బియ్యం సగ్గుబియ్యాన్ని ముందుగా నానబెట్టుకుని bellam paramannam చేసుకుంటే చాలా త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ మీద మట్టి పాత్ర పెట్టుకుని అందులో ఒక లీటర్ దాకా చిక్కటి ఆవు పాలు పోసుకుంటున్నాను. ఈ పాలను సన్నని మంట మీద మరిగించుకోవాలి. పాలు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని మరొకసారి కడిగి ఇందులో వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటెతో అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుంటూ ఈ బెల్లం పరమాన్నాన్ని ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇరవై నిమిషాల పాటు ఇలా కదుపుకుంటూ బెల్లం పరమాన్నాన్ని బాగా ఉడికించుకోవాలి. bellam paramannam బాగా ఉడికిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా bellam paramannam ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లం పొడి కూడా ఒక కప్పు దాకా వేసుకోవాలి. మనం తినే తీపిని బట్టి బెల్లం పొడి యాడ్ చేసుకోవాలి. బెల్లం అంతా కూడా పరమాన్నంలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో స్పూనున్నర దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవటం వల్ల ఈ bellam paramannam కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
ఇలా చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అయిన bellam paramannam రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్లో నెయ్యి వేసుకుని బెల్లం పరమాన్నాన్ని మట్టి పాత్రలో చేసుకున్నట్టయితే కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.